హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో ఇల్లు క్లీనింగ్లు, పండక్కి క్లీనింగ్లు అన్నీ ఎలా కంప్లీట్ చేశాను, పెయింట్స్ ఎలా వేసాను, ఏంటి అనేది అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా పిల్లలకు సెలవులు వచ్చేసాయంటే పండగ హడావిడి మొదలైపోయినట్టే. ఇంట్లో ఆడవాళ్ళకి ఇంకా ఖాళీ ఉండదనమాట. సో ఇంకంత వంటలతో బిజీ అయిపోవడమే. ఈరోజు నా డే vlog కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. వీడియో అయితే స్టార్టింగ్లో మధ్యాహ్నం సెక్షన్ నుంచి స్టార్ట్ చేశాను. అందుకనే చేపల కూర, మటన్ కర్రీ, గారెలు అన్నీ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ అన్నమాట పెట్టడంతో స్టార్ట్ చేశాను అనమాట వ్లాగు. ఎందుకంటే ముందు ముందే కానీ వీడియోస్ పెట్టుకొని కూర్చుంటే ఇంకా టైం సరిపడదండి. అసలే శీతాకాలం, మంచు వలన ఏంటంటే ఉదయం 9 వరకు తొందర తెల్లవారినట్టు అనిపించి పనులైతే కొంచెం ఏమో రోజు తొందరగా కంప్లీట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది కదా. సో నాకైతే అలా ఉంది, మీకు ఎలా ఉందో ఏంటో మరి నాకు తెలీదు. మా ఏరియాలో అయితే మంచు మాత్రం విపరీతంగా ఉందండి. సో ఆ మంచు వల్లనే, చలి వల్లనే ఏ పని చేసుకోలేకపోతున్నాము. ఉదయం 9 వరకు తెల్ల తెల్లవారినట్టు అయిపోతుంది. ఇంకా సాయంత్రం 5 నుంచే చలిగా అనిపించేస్తుంది. ఈ సంవత్సరం అంత చలి ఎప్పుడూ లేదు. సో ఇంకా మా మరిది పిల్లలు, మరిది వాళ్ళు పిల్లలు, మా పిల్లలు అంతా వచ్చేసి ఉన్నారు. సో అందుకనే నాకైతే అసలు ఖాళీ లేదు. వంటలు చేసుకొని వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఇలా ఉన్నాను. కానీ అందరూ ఏవో ఒకటి వీడియోస్ చేయండి అక్క అంటున్నారు కాబట్టి సరే ఇంక నేను చేసే రొటీన్ పనులే షేర్ చేసేద్దామని ప్రిపేర్ అయ్యాను. అందుకే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వీడియో షూట్ చేయడానికైతే ఇంకా మంచిగా షూట్ చేస్తూ ఉంటారు. నేను ఇంకా ట్రైపోడ్ పట్టుకొని తిరుగుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఇగో మా మరిది వాళ్ళ పెద్ద పాప, దీన్ని కూడా వీడియోస్ పెట్టేస్తుంటుంది. అంటది ఎప్పుడు పెద్దమ్మ వీడియోస్ షూట్ చేయడమేనా, ఎప్పుడు ఆపుద్దో ఏంటో అని ఎదురు చూస్తుందంట. నాకైతే భలే నవ్వొచ్చింది ఆ మాట అనేటప్పుడు. సో ముందైతే ఉదయాన్నే లేచిన వెంటనే ఒక రౌండ్ వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళవి సపరేట్గా బయట ఇంకా కొంచెం ఎక్కువ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైము మిషన్లో వేస్తుంటాను. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయని భయం అనమాట. అందువలన ఇంకా ఫస్ట్ ఒక రౌండ్ అయిపోయింది, అవి ఆరిపోయినాయి. ఇంకా వంట అంతా కంప్లీట్ అయ్యి లంచ్ ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఉంటే ఉతికేసాను. ఈరోజు వాతావరణం అయితే మాత్రం చల్లగా ఉందండి. అంటే వర్షం వచ్చే ముందు ఎలా ఉంటుందో అలా ఉంది మా ఏరియాలో. ఈరోజైతే అస్సలు ఎండ ఎక్కలేదు. ఉదయం 9 గంటలకి మంచిగా ఒక సమ్మర్లో ఎండ ఎలా చూస్తామో అలా చూసాం, చాలా రోజులకి అనిపించింది. కానీ ఒక 5 మినిట్స్కే మళ్ళీ ఎండ అంతా పోయి ఇంకా తర్వాత అంతా మబ్బుల్లా అయిపోయింది. నిన్నైతే చిన్నగా చినుకులు కూడా పడి ఇంకా వర్షం పడే సూచన వచ్చిందనమాట. ఇంటి వెనక అనమాట ఇదంతా కూడా ఎక్కువ కొబ్బరి తోట, ఇంటి వెనక చెరువు ఉంటుంది. సో ఆ చెరువు మొత్తం నిండుగా ఉండడం వలన ఏంటో కానీ చలి మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. సో ఈరోజు వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. ఉదయం అంతా పనులు అవి కంప్లీట్ చేశానండి. ఇట్టే రోజు గడిచిపోతున్నట్టు ఉంది. ఇంకా పండగ హడావిడి అయితే మామూలుగా లేదు, అంతా వండుకొని తినడమే. సో అయితే ఏ స్పెషల్స్ కూడా చేయలేదు. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమైనా వాళ్ళు అడిగిన స్పెషల్ చేద్దామని ఇప్పటి నుంచి చేస్తే పాడైపోతాయని చాలా మొక్కలైతే నాటాను. ఇంకా మొక్కల కోసం కూడా కొంచెం చెప్తూ మొక్కలు చూపిస్తానండి. ఏమో ఒక్కొక్కరికి ఒక్కో పిచ్చి అన్నట్టు నాకైతే మొక్కలంటే మహా ఇష్టం. అంటే ఆ మొక్కలకి వాటర్ అనేది ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాక్ ఒక ట్యాప్ పెట్టాను, కానీ ఆ ట్యాప్ పోవడంతో కింద నుంచి పైకి తీసుకొచ్చి మొక్కలకి వాటర్ పోస్తాను. కానీ అసలు మొక్కలు అంత ఇంపార్టెంట్ ఏం కాకపోయినా కూడా అంటే కొంచెం కష్టంగా అనిపించినా కూడా చేస్తూ ఉంటానన్నమాట. సో పెయింట్స్ వేసాను కదా, ఆ పెయింట్స్ డబ్బాలు అన్నీ కూడా ఇక్కడ వాటర్ పోసేసి బ్రష్ అంతా ఇక్కడ పెట్టేశాను. మరి అస్సలు టైం లేదండి. పొంగల్ హాలిడేస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వీటిని అన్నీ క్లియర్ చేసుకుని ఎక్కడక్కడ పెట్టొచ్చు అని ట్యాప్ పెట్టించాను. ఇంకా ట్యాప్ పెట్టించాను కదా, ఇప్పుడైతే మొక్కలకి వాటర్ అనేది కొరత లేకుండా ఉంటుంది. అసలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ మొక్కలు ఎక్కడ పోతాయో అని భయము. అందుకనే ఎక్కువగా సాయంత్రంకి మళ్ళీ ఇంటికి చేరుకునేలా చూస్తుంటాను, ఓన్లీ మొక్కల కోసం. అంత ఇష్టం అండి, చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నేను చెప్పలేను. మొక్కలంటే అంత ప్రాణంగా పెంచుతాను, అందరినీ అడుగుతూ కలెక్ట్ చేస్తూ ఉంటాను. అయితే కొంచెం బిజీగా ఉండడం వలన వ్లాగ్స్ చెయ్యమని అడిగారని చేస్తున్నాను కదా. సో చేయడం వలన కొంచెం అంటే వాయిస్ ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా వీడియో షూట్ అయ్యేటప్పుడు కానీ ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి. మళ్ళీ రిపీట్గా వాయిస్ క్లియర్ చేసి మళ్ళీ ఇవ్వడం అనేది చేయలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఒక కుండలో ఒక మొక్క చూపించాను కదా, అది బచ్చలి కూర. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక రకం మందారం మొక్క. మందారం ఇంకా డైరెక్ట్గా మట్టి వేసే కంటే చెత్త అంటే ఉల్లి తొక్కలు, గుడ్డు తొక్కలు ఇటువంటివన్నీ వేసి కోకోనట్ పీస్ అంటే కొబ్బరికాయ ఒలిచినప్పుడు పీస్ వస్తుంది కదా, ఆ పీసు, నెక్స్ట్ చెలక్కాయలు మిషన్లు వేస్తుంటాను కదా, ఆ తొక్కు అంతా వేసి పైన మట్టి వేసి, ఆ మట్టి వేసిన తర్వాత కొంచెం అంత అంటే అలా మట్టి వేసిన తర్వాత కొంచెం వాటర్ పెట్టేసి కొద్ది రోజులు ఉంచి ఆ తర్వాత మొక్క వేసామంటే ఆ మొక్కలు మంచి గ్రోత్ ఉంటుందండి. డైరెక్ట్గా మొక్క వేసామంటే మట్టిలో పూర్తిగా మట్టి అయ్యి మొక్క వేసామంటే అది అంత గ్రోత్ ఉండదు. ఇక్కడ పసుపుగా ఉంది కదా కుండి, అందులో సంకం పూలు వేసాను. సంకం పూల మొక్క అంత ఫాస్ట్గా గ్రోత్ అయినట్టు అనిపించట్లేదు, ఎందుకంటే అది పూర్తిగా మట్టి అనమాట. ఇంకా ఇప్పుడు గులాబీ మొక్క వేసాను కదా, వారం రోజులు అవుతుందండి, రెండు అవి ఆకులు వచ్చేసాయి అనమాట, అంత ఫాస్ట్గా ఉంది. నెక్స్ట్ ఈ టమాటా మొక్కలు అవి వేసినవి కాదు, అవే పుట్టాయి. ఆ కుండీ కూడా అంతే, ఫుల్గా అంతా చెత్తేసి మట్టేసి ఉంచాను, ఏవైనా మంచి మొక్కలు వచ్చేటట్టు వేద్దామని. నెక్స్ట్ ఈ పాదు మీలో ఎంతమందికి తెలుసండి, దీన్ని పొన్నగంటి కూర అంటారు.
ఇలా చిన్న మొక్క వేసినా సరిపోతుంది, మంచిగా ఆకొస్తుంది. కంటి చూపు పోయిన వాళ్ళకు కూడా వస్తుందంట, అంత మంచిగా ఉంటుంది పొన్నగంటి కూర పప్పు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి వాము మొక్క. ఆ వాము మొక్క ఏమొచ్చి చాలామంది ఏంటంటే వాము మొక్క అది వాము రాదు వాము వచ్చే మొక్క కాదు అనుకుంటారు. కానీ కాదండి, అది వాము వచ్చే మొక్క వేరు, ఇది చారులో వేసుకోవడానికి ఓన్లీ రసంలో వేసుకోవడానికి వాడుకునే వాము మొక్క వేరు. రెండు పేర్లు వాము మొక్కలే నాకు తెలిసినంత వరకు. ఆ వాము మొక్క వేరు, మనకిప్పుడు ఇంట్లో వాము వాడతాం కదా, ఆ వాము వచ్చే మొక్క వేరు, వాము ఆకు వేరు. ఈ రెండు డిఫరెంట్ అనమాట. రసంలో వేసుకుంటాం, ఇది మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ బజ్జీలు చేసుకుంటారు. అలా అయినా ఇంట్లో ఎప్పుడు చూసినా అంటే ఆనియన్స్ తొక్కలు ఒలిచేటప్పుడు ఆ వాటర్ కానీ ఆ తొక్కలు కానీ, నెక్స్ట్ గుడ్డు తొక్కలు కానీ ఇవి బయట పడేయనండి. ఇంకా అవి ఎందుకు చెత్తలో పడేయడం అని చెప్పేసి కంపల్సరీ అది అలా ఉంచి మొక్కలకి వేస్తుంటాను. వేసి ఆ మొక్కల్లో కొంచెం అద్ది పైనంతా మళ్ళీ మట్టి నింపుతాను. అంటే కొంచెం అంత మట్టిలో పూడ్చినట్టు చేస్తాను. అలా అయితే మొక్కలు ఏపుగా పెరుగుతాయి. ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టాలని ఉంది. నెక్స్ట్ చిన్న చిన్నగా కొత్తిమీర విత్తనాలని ఇవన్నీ తీసుకొచ్చాను. కానీ ఇంకా సమ్మర్ వస్తుంది కదా, మళ్ళీ నేను పెంచలేనేమో, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వర్షాకాలంకి ప్లాన్ చేసుకుందామని విత్తనాలు అయితే అలా పక్కన పెట్టేసి ఉంచేసాను. ఈ పూలు కూడా మంచిగా పూసాయని చెప్పాను కదండి, లాస్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా. ఇవి అలాగా సంక్రాంతి వరకు ఉంచుకుందాము. సంక్రాంతికి అత్తయ్య మామయ్య ఫోటోలు ఉంటాయి కదా, వాటికి ఆ పటాలకు పెడదాము. పూజ అంటే మేము దేవుడి గదిలో దేవుడి పటాలకైతే వాడకూడదు ఈ సంవత్సరం అంతాను, చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ పితృదేవతలకి అత్తయ్య మామయ్యలకి పెట్టచ్చు. ఇంకా ఆ రోజు వీళ్ళిద్దరికీ దండ కూర్చేసి వేసేద్దామని అలా ఉంచుతున్నాను. కానీ కలర్ అయితే షేడ్ అయిపోతున్నాయి, కిందంతా చూడండి రంగు మారిపోయాయి అనమాట. అయినా కూడా అలా ఉంచుతున్నాను. ఇంకో 2 డేస్ ఉంది కదా, ఈ 2 డేస్ ఉంటే సరిపోతుందిలే అని. ఆ పూలు బరువుకి మొక్కంతా కింద పడిపోతుందనమాట. అంత ఎక్కువ పూలు పూసాయి. చాలా రకాల చామంతులు వేసేదాన్ని. ఈ సంవత్సరం కొంచెం తగ్గించేశాను. అంటే పూజకి వాడను కదా, ఇంకా అవి అలా వేస్ట్ అయిపోవడమే కదా. మళ్ళీ పూజలు స్టార్ట్ చేసి ఇంకా ఈ పొన్నగంటి కూర ఆకైతే బాగా వచ్చింది. పప్పులో ఆల్రెడీ వాడేసాను. ఈ మొక్కలన్నిటికీ పైకి వచ్చానంటే మొక్కలన్నిటికీ వాటర్ బాగా పెట్టేసి వెళ్తానండి. లేదంటే ఇంకా ఈ పండగ హడావిడిలో ఇంకా పోతుంటాయి కదా అని చెప్పేసి నీట్గా అన్ని మొక్కలకి కంపల్సరీగా ఎంత బిజీగా ఉన్నా మొక్కలకి వాటర్ పెట్టేసి వెళ్ళాల్సిందే. ఇంకా పండగకి ఊరెళ్తే ఎలా అని ఇంకా పిల్లల్ని ఎవరినైనా పంపించైనా ఆ మొక్కలకి వాటర్ వేయాలి అని చూసుకుంటాను. అంతగా మైండ్ అనేది అక్కడ ఉంటుంది. మొక్కల కోసం ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు, మొక్కలంటే అంత ఇష్టం. ఇంకా డాబా పైన మొక్కలన్నీ చూపించాను కదా. సో ఇంక మొక్కలకు వాటర్ పెట్టడం, వంట అంతా కంప్లీట్ అయిపోవడం, సాయంత్రం వంట కూడా ఏముండదండి. ఎందుకంటే మధ్యాహ్నం తిన్నవే ఇంకా కొంచెం కొంచెం ఉంటే రసం పెట్టేసుకొని తినేస్తాము. ఉదయం రసం కూడా చేసేస్తాము. ఈ 2-3 రోజులు ఏంటంటే ఉదయం వంట ఎక్కువగా ఉంటుంది. ఏవైనా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకోవడము ఇలా కొంచెం ఆ విధంగా ఉంటుంది కాబట్టి అవన్నీ నైట్కి కూడా ఉంటాయి కాబట్టి నైట్ ఏం వంట ఉండదు, ఎవ్వరు కూడా ఇంకా ఎక్కువగా తినరు. సో ఇప్పుడు వచ్చేసి అందరమే ఇంకా అందరమే ఇది హౌసీ ఎప్పుడు రొటీన్ ఆట అనమాట. హౌసీ మాత్రం కంపల్సరీగా ఆడుతుంటాము. హౌసీ ఆడేటప్పుడు మామూలుగా ఉండదండి, నవ్వు నవ్వు. ఏంటంటే ఎవరికైతే మంచిగా అన్ని జల్దీ లైన్స్ అన్నీ వచ్చి గేమ్లో ఎక్కువ డబ్బులు వస్తాయో వాళ్ళ దగ్గర నుంచి నేను ఇంకా అప్పుగా వసూలు చేస్తుంటాను. ఈసారి 10 రూపీస్ పట్టుకొని హౌసీలో గేమ్ స్టార్ట్ చేస్తే నాకైతే 60 రూపీస్ వచ్చిందండి. భలే సరదా కదా. మళ్ళీ అవి ఇంట్లో అమౌంట్ మళ్ళీ ఇంట్లోనే పెట్టేస్తాంలేండి అందరం కూడాను. సో ఈరోజైతే ఇంకా మంచిగా గేమ్ అయితే 3 to 4 complete చేసేసి ఆ తర్వాత కొంచెం కాయలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. కాయలు మిషన్ వేయడం అంటే పల్లీలు అన్నీ ఉన్నాయా లేదా, ఇంట్లో సరుకులన్నీ రేపటికి టిఫిన్స్ రెడీ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఆట అయితే ముందుగానే కంప్లీట్ చేసేసాము. చేసి ఇంకా మళ్ళీ ఎక్కువగా నైట్ టైం అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత నైట్ టైం గేమ్ ఆడుకుంటాము. ఇలా హౌసీ కానీ నెక్స్ట్ లూడో కానీ ఇటువంటివి చిన్న చిన్న గేమ్స్ భలే ఫన్గా ఉంటాయి కదా, పిల్లలకి కూడా కొంచెం ఎంజాయ్గా అనిపిస్తుంటుంది కదా అని చెప్పేసి అలా వాళ్ళకి అర్థమైనట్టు వాళ్ళతో పాటు మేము ఆడుతుంటాము సరదాగా. సో ప్రతి పండగలకి కానీ ఇంకా సమ్మర్ హాలిడేస్లో వచ్చినా కూడా ఇలా అన్నీ ఇటువంటి గేమ్సే ఆడుతూ ఉంటాం. పెద్దగా బయటికి వెళ్ళడానికైతే పెద్దగా ఇంట్రెస్ట్ చూపము, ఎందుకంటే టైం అనేది అసలు సరిపోదని. ఇప్పుడైతే బాగా చలి ఎక్కువ ఉంది కాబట్టి అసలు అటువంటి ప్లానింగ్సే మరి పెట్టుకోలేదండి. ఎందుకంటే 5 గంటలకే మంచి చలి వచ్చేస్తుంది, పిల్లలు చిన్న పిల్లలు కదా ఇబ్బంది పడిపోతారని చెప్పేసి. ఇప్పుడు అసలు వాయిస్ ఇస్తుంటే కూడా పిల్లల అరుపులు మామూలుగా లేదు, సౌండ్ వస్తూనే ఉంది. కొంచెం 2 times 3 times break ఇస్తూ అలా వాయిస్ ఇస్తున్నాను. ఈ పండగ అన్ని రోజుల్లో వ్లాగ్స్ కానీ చేసినట్టయితే కొంచెం వాయిస్ దగ్గర ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం క్షమించండి, ఏమీ అనుకోవద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. ఏమీ ఇంకా ఇబ్బంది లేకపోతే మరి ఇంక ప్రాబ్లం లేదు, వ్లాగ్స్ చేయలేకపోతే మరి ఇంకా ప్రాబ్లం లేదు. కానీ వీలైనంత వరకు వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ కొంచెం మెమరీస్గా ఉండడం కోసమే అంతే. పనంతా కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం 4 గంటలకి పిల్లలకైతే ఈ పండగ ముందే కదండి ఎర్రదుంపలు ఎక్కువ వస్తాయి, భలే ఉంటాయి అన్నమాట. అవైతే వచ్చాయి ఎదురుగా ఉన్న షాప్లోకి. సో తీసుకుందామని చెప్పేసి కిందకి వెళ్ళి షాప్లోకి వెళ్ళి తీసుకొద్దామని వెళ్ళాను. వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అనమాట, ఇప్పుడంతా పండగ కదండి అందరూ కలుస్తున్నారు. ఇంకా తనకి హాయ్ చెప్పి కాసేపు మాట్లాడి అక్కడి నుంచి అయితే దుంపలు తీసుకురావడానికి వెళ్ళాను. దుంపలు అయితే కిలో 50 రూపాయలు ఇప్పుడు. 50 రూపాయలు, 60 రూపాయలు అలా ఉంటాయి. క్యారెట్స్, బీట్రూట్స్ ఇంక ఇటువంటివన్నీ ఉంటాయి. ఊర్లోకైతే భోగి రోజు అలా వెళ్తాము. అప్పటికి కూడా అన్నీ తీసుకుని వెళ్ళాలి, లేదంటే ఊర్లో అస్సలు ఏం దొరకవండి, మీకు తెలిసిందే కదా. సో అంటే చిన్న పల్లెటూరు అనమాట. ఆ పల్లెటూరులో ప్రతి ఒక్కరూ అలాంటి పల్లెటూళ్ళు ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఇక్కడికే వస్తారు. సో అందుకని ఇక్కడంతా కూడా అన్నీ తెస్తుంటారు. ఇంకా పండగ వాతావరణం కదండి, ఫుల్ రద్దీగా ఉందనమాట. తెలిసిన ఆవిడే, బేరం అయితే ఆడలేదులేండి. ప్రతి చిన్నదానికి తెలిసిన వాళ్ళ దగ్గర మనమైతే బేరం అయితే ఆడలేము కదా. సో వాళ్ళు కూడా రీజనబుల్గానే చెప్తుంటారు. అందుకనే మారు మాట్లాడకుండా ఆవిడ అడిగినంత ఇచ్చేసి తీసుకుని అయితే వచ్చేసాను. దుంపలు అయితే బాగున్నాయండి, క్యారెట్స్ బాగున్నాయి, ఇంకా ఈ ఎర్ర దుంపలు కూడా బాగున్నాయి. కొంచెం దుంపలు ఉడకబెడతాను. నెక్స్ట్ కొంచెం అయితే మేము సంక్రాంతి రోజు పేరంటాలకి ఒళ్ళో వేస్తామన్నమాట, పళ్ళు కాయలు వేస్తాం కదా, అప్పుడు తేగదుంపలు ఉండాలి. నెక్స్ట్ కలగాయ కూరలో కూడా తేగదుంపలు ఉండాలి. వీలైతే సంక్రాంతి వీడియో షేర్ చేస్తాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా అసలు కలగాయ కూర ఎలా చేస్తాము, పేరంటాలు పసుపులు ఎలా వేస్తాము ఏంటి అంతా కూడా షేర్ చేశానండి. ఇన్ కేస్ మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. దుంపలు అయితే ఉడకబెట్టేశాను. తర్వాత ఇంకా నెక్స్ట్ టిఫిన్స్కి అన్నిటికీ రెడీ చేసుకొని మళ్ళీ అంతా రొటీన్ వర్కేనండి. ఉదయం గారెలు వేసాను కదా, ఆ రుబ్బు కొంచెం ఉంటే అది ఉంచేసాను కావాలనే. ఎక్స్ట్రా పప్పు నానబెట్టేసి గ్రైండర్ వేసేటప్పుడే గారెలకి ఇంకా టిఫిన్కి కలిపి వేసేస్తాము. అందరూ ఆడవాళ్ళమే చేసేదే కదా. సో మధ్యాహ్నం నైట్కి టిఫిన్స్ అన్నీ కూడా రెడీ చేసేసి ప్లాన్ చేసేసుకొని అన్నీ కూడా ఫినిష్ చేసేసి ఇంకా వంట అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ప్రశాంతంగా మళ్ళీ ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇగో ఇంకా మటన్ అనమాట. ఈ మటను ఎక్కువ గారెలతో గ్రేవీ అలా కావాలనుకుంటే మనం నార్మల్గానే ఆనియన్స్ పేస్టు, టమాటా పేస్ట్ ఇలా వేస్తుంటాం కదా. అయితే ఈరోజు టమాటా పేస్ట్ వేయకుండా కొంచెం గసగసాలు, జీడిపప్పు కలిపి నానబెట్టేసి ఆ పేస్ట్ లాస్ట్లో వేసాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటే గారెలకి బాగుంటుంది అని చెప్పేసి. ఒక్కోసారి ఒక్కో స్టైల్లో చేస్తుంటామండి. ఇవాళ vlog అయితే ఇంతే, మళ్ళీ కలుస్తాను.